జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి kumbha rasi మిత్రులారా, మీరు ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు kumbha rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి? ఏల్నాడు శని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. అందులోనూ ఈ నెల కుంభరాశికిలో ఉన్నటువంటి ఒక నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రానికే సంపూర్ణ చంద్రగ్రహణం ఏడవ తారీఖున రాబోతుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి నెల kumbha rasi వారు. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, సామాజికంగా మీరు అన్ని రకాలుగా కూడా మీ యొక్క ప్రతి చర్యను గమనిస్తూ జీవించాలని కూడా చెప్పడం జరుగుతుంది. మరి గ్రహాలు ఎలా ఉన్నాయి అంటే సూర్యుడు మొదటి భాగంలో సింహంలోను, సెప్టెంబర్ పదిహేడు తర్వాత కన్యలోను భాగస్వామ్య రహస్య లావాదేవీల మీద కూర్చుంటున్నాడు. బుధుడు కన్యలో బలంగా రుణాలు, కోర్టు కేసులు ఇవన్నీ మీద కూర్చుంటున్నాడు. శుక్రుడు సింహంలో వివాహ సంబంధాలు, భాగస్వామ్యం, పార్ట్నర్షిప్ మీద కూర్చుంటున్నాడు. కుజుడు కర్కాటకంలో మరియు సింహంలో ఆరోగ్యం వాటి మీద కూర్చుంటున్నారు. గురుడు మిథునంలో సృజనాత్మకత, పిల్లల శ్రేయస్సు మీద కూర్చుంటున్నారు. శని వక్రీకరించి మీ రాశిలోనే కఠిన పరీక్ష, సాహసం, సహనం అవసరం అని కూడా చెప్తుంది. రాహుకేతు మీనంలోను కన్యంలోను ధన రహస్య వ్యవహారంలో కూర్చుంటున్నారు. ఏం చేయాలి దీనికి? శివుడికి రుద్రాభిషేకం చేయండి, శనీశ్వరుడికి తైలాభిషేకం చేయండి, ఓం నమ శివాయ అని పారాయణం చేయండి, ఓం శనైశ్వరాయ నమః అని ప్రార్థన చేయండి. ఆయన దగ్గర ప్రార్థన చేస్తే చాలట శని భగవానుడికి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం దేహిమే బుద్ధి వైశిష్టం. శనైశ్వర, నేను ఇంకా తట్టుకోలేనయ్యా, నువ్వు నాకు మంచి అనుగ్రహాన్ని కలిగించు. దేహిమే బుద్ధి వైశిష్ట్యం, దేహిమే నిత్యగుణం, దేహిమే పరమానందం, దేవదేవ జగత్పతే శనైశ్వర, నాకు మానసికమైనటువంటి శక్తిని ఇవ్వండి తట్టుకునేటట్టుగా అని ఆయన ప్రార్థన చేసి ఆయన కారుణ్య కటాక్షాన్ని పొందండి. ఇంకనూ మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను శివాలయంలోనూ నవగ్రహాల దగ్గర వెలిగించండి. ఇంకనూ సకల దోషాలు తొలగడానికి అతి శక్తివంతమైన, అందులో ప్రత్యేకించి శని భగవానునికి చాలా ప్రీతికరమైనటువంటి ఈ యొక్క కరుంగాలి మాలను నలభై ఎనిమిది రోజులు మన దేవాలయంలో పూజ చేసి చండీ సుదర్శన హోమాదులు చేసి సిద్ధంగా వచ్చింది. దీన్ని వేసుకోవడం వల్ల గ్రహదోషం దొరుకుతుంది, ఆరోగ్యంగా ఉంటారు, ఐశ్వర్యంగా ఉంటారు, విజయం పొందుతారు. కావలసిన వారు మా కింద నంబర్కి సంప్రదించండి. గురుగారు మీ ద్వారా మేము జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం. కింద నంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth అవన్నీ కూడా పెట్టండి. మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు. విజయోస్తు.